హలో, నేను మీ వెన్నెల. అందరికీ నమస్కారం. మరో అందమైన మోటివేషనల్ వీడియోను అందిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు అతిగా ఆలోచిస్తావు? అలా అతిగా ఆలోచించి ఆలోచించి అన్నింటికీ అడిక్ట్ అవుతున్నావు. మనుషులకి, మనీకి, మందుకి, అలాగే నీకు నచ్చిన వస్తువులకు ఎందుకు అలా బానిసలా మారుతున్నావు? నిన్ను నీవు ప్రశ్నించుకో ఒక్కసారి. ఇవన్నీ ఏంటి అని మనుషులకి బానిస అవుతున్నావు. వారు నీతో అవసరానికి నీతో ఉంటున్నారు, కానీ వారిని నువ్వు చాలా నిజాయితీతో నమ్మేస్తున్నావు. ఏదో నీ వెంట వారి అవసరాలకి తిరుగుతున్నారు, నీ నుంచి ఏదో ఆశిస్తున్నారని గమనించలేకపోతున్నావు. అంతా నిజాయితీగా ఉండకు. ప్రేమ కూడా ఎంతవరకు ఉండాలో అంతే ఉండాలి. హద్దులు దాటి ఉరకమాకు. ఓ ఓ అందరినీ ఎగేసుకొని ప్రేమించకు. అలాగే మందుకు కూడా బానిస అవుతున్నావు. సరదాగా తీసుకో, సందర్భాన్ని బట్టి తీసుకో, కానీ అదే లోకంలో జీవించకు. నీవు చేయాల్సినవి ఎన్నో ఉన్నాయి. అలా ఏది పడితే అది యాలాపాలా లేకుండా తీసుకొని బానిస కాకు. బానిస అవటం నీ చేతుల్లోనే ఉంది మిత్రమా. ఇకపోతే మనీకి, మనీ అనగానే ఈ రోజుల్లో మనీ చాలా అవసరమే, చాలా చాలా అవసరం. కానీ ఎంత చెప్పు, ఎంత నీ అవసరాలకి సరిపడా అంతేగా. కానీ వీళ్ళంతా పూర్తిగా అదే లోకమని ఆ మనీకే చాలా బానిస అవుతున్నారు. బంధాల కన్నా మనీకే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. బంధాలకి, మనీకి ఇలా వీటికి ఎన్నో హద్దులుంటాయి. హద్దులు దాటి బానిస కాకు. అక్కడ అక్కర రాని బంధాలకు ఆర్భాటాలు ఎందుకు? అక్కర రానివి అరడజనున్న వేస్ట్. అక్కర వచ్చేవి ఆయు ఉన్నంత వరకు అలుసుగా చూడకు, వాటిని హక్కున చేర్చుకో. మనీకి బానిస కాకు. మా అంటే మరువకు, నీ అంటే నీవే అని. దాని అంతరార్థం ఏంటంటే నిన్ను నీవు మరువకు అని అర్థం. మార్పు నీ నుండే రావాలి. మనీ మత్తులో పడి మమతానురాగాలను మరువకు, మమతానురాగాలలో మునిగి తేలకు. ఏది ఏదైనా అతి పనికిరాదు, మితమే మేలు మిత్రమా. ఇకపోతే వస్తువులకు బానిస అయ్యావో ఖర్చులు పెరుగుతాయి. ఏది పడితే అది కొనకు.
వాటికి బానిస అయ్యి లగ్జరీలకు పోకు. వస్తువులు ఉండాలి, కానీ బానిస అయ్యేలా ఉండకూడదు. ఉదాహరణకు మొబైల్. దీనికి చాలా బానిస అవుతున్నారు. కొత్తగా వచ్చిన మొబైల్ చూసి కొనాలి అని ఫిక్స్ అవుతారు కొందరు, ఫీచర్స్ చూసి. అలా కొనుక్కుంటూ పోతే నీ ఫ్యూచర్ శూన్యమని గమనించు. ఫ్యూచర్ కోసం ఎంతో కొంత మనీని దాచుకో. అకస్మాత్తుగా ఎప్పుడు తలెత్తుతుందో తెలియదు కదా. సో అన్నింటికీ బానిస కాకుండా కేర్ఫుల్గా ఉండు. కానీ చివరికి జరిగేది ఏంటంటే వచ్చేటప్పుడు ఏమీ తేవు, పోయేటప్పుడు ఏమీ తీసుకెళ్ళవు. మధ్యలో ఉన్న ఈ జీవితాన్ని హాయిగా గడుపు. కానీ విలాసాలకు పోయి వేటికి పడితే వాటికి బానిస కాకు. జీవితంలో ఏదైనా మితంగా ఉంటేనే రిధం ఉంటుంది. ఏది కూడా అతి ఉండవద్దు. బానిస అయ్యి జీవితాన్ని పాడు చేసుకోకు. చివరికి అనారోగ్యానికి గురికాకు. అన్నింటినీ మితంగానే తీసుకో, హద్దులు దాటకు. అప్పుడే నీ జీవితంలో మార్పు వస్తుంది. ముందు నీ ప్రవర్తనలో మార్పు వస్తే నీ జీవితంలో కూడా మార్పు వస్తుంది. నీవు అనుకున్న జీవితాన్ని నీవు పొందుతావు. నీవు అనుకున్న గమ్యాన్ని చేరుతావు. బానిస అయ్యి బాధపడకు. జీవితాన్ని భారంగా తీసుకోకు. బానిస అయ్యి కోల్పోవటం కన్నా బాధపడే గమ్యాన్ని నిర్దేశించుకో. జీవితాన్ని అందంగా మలుచుకో.